Audio Jungle.
కోల్కతాలో జరిగిన మహిళా డాక్టర్ పాశవిక మానభంగం హత్యకు వ్యతిరేకంగా ఊరేగింపు నిరసన కార్యక్రమాలు నిర్మల్ ఐఎంఏ ఆధ్వర్యంలో చేపట్టారు. అందులో భాగంగా I M A, N D A, I D A, hospital staff, druggist మరియు chemist association, Telangana diagnostics association, medical representatives association, Jana Vignana Vedika, Telangana junior college association, వివిధ సంస్థ సంస్థలు, సామాజిక కార్యకర్తలు జనప్రియ సిటీ స్కాన్ సెంటర్ నుండి మంచిర్యాల చౌరస్తాలోని శివాజీ చౌక్ వరకు వందలాదిగా ఊరేగింపు నిర్వహించారు. సత్వర న్యాయం జరగాలని, దోషులను ఉరితీయాలని, వ్యవస్థలు, చట్టాలు స్త్రీ రక్షణకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ మురళీధర్, సీనియర్ వైద్యులు అప్పాల చక్రధరి, డాక్టర్ దామినరాములు, ప్రధాన కార్యదర్శి ప్రమోద్ చంద్రారెడ్డి, డాక్టర్ ఉప్పు కృష్ణారామరాజు, జనవిజ్ఞాన వేదిక నాయకులు సుదర్శన్, తెలంగాణ డయాగ్నోస్టిక్ అసోసియేషన్ అధ్యక్షులు హనుమంతు, మెడికల్ రిప్రజెంటేటివ్ అధ్యక్షులు ప్రవీణ్, ఆర్ఎంపీ డాక్టర్ అసోసియేషన్ అధ్యక్షులు అజారుద్దీన్, పారామెడికల్ స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు.
మన నిర్మల్ ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ మురళీధర్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు విషయాలు మాట్లాడతారు. మాట్లాడాల్సిందిగా వేడుకుంటున్నాం.
కోల్కతా ఆర్జీకార్ హాస్పిటల్లో అత్యంత పాశవికంగా అత్యాచారం చేసి చంపినటువంటి దుండగులకు ఈ యొక్క మా యొక్క తెలంగాణ మెడికల్ అసోసియేషన్ చాలా తీవ్రంగా ఖండిస్తుంది ఈ యొక్క విషయాన్ని. ఎందుకంటే ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తుంది. దాంతోపాటు మా యొక్క ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు దాని గురించి మన ప్రొటెస్ట్ చేస్తున్న వైద్య వైద్యులపై కూడా మనకు పాశవికంగా రెండు వేల నుంచి మూడు వేల మంది మోబచ్చి అటాక్ చేయడం కూడా ఆ, క్రూరమైన చర్యగా భావిస్తుంది. సో ఇక దీన్ని మమతా బెనర్జీ గారు ఒక వారం రోజులు సాల్వ్ చేయకపోతే సిబిఐ అని చెప్పేసి వాళ్ళు అప్పగించేసి చేతులు దులుపుకొని మన సార్ గారు చెప్పినట్లు ఆమె కూడా మన దీంట్లో ప్రొటెస్ట్ లో భాగం కావడం కూడా నిజంగా సిగ్గుచేటు. ఆమె అనేది ఒక పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి, ఆమె తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతారు. కేవలం ఆ ప్రొటెస్ట్ దాన్ని వాళ్ళ ఉన్న వారిని రక్షించడానికి మాత్రమే ఈ విధంగా చేయడం జరుగుతుంది. సో దీన్ని ఐఎంఏ మరియు ఐఎంఏ ఖండిస్తుంది కాబట్టి మా తరఫున కూడా వారికి సంఘీభావం తెలుపుతున్నాము.
ఆ తల్లి కానీ చెల్లి కానీ అక్క కానీ ఉంటే ఇలాగే ఉంటారా? ఒక సీఎం అయి, ఒక కంట్రీ సీఎం, ఒక దేశ సీఎం అయి ఉండి కూడా ఆమె కూడా ఏం చేయకుండా అందరినీ ప్రొటెక్ట్ చేస్తుంది. ఇలాంటి ఉన్నప్పుడు మనం ఏమి చేయని పరిస్థితులు, ఎన్ని చేసినా ఎన్ని ధర్నాలు చేసినా కూడా ఈ న్యాయం అనేది కరెక్ట్ గా ఉండి అందరికీ సమానంగా ఉండి చేసినప్పుడే మనకు ఒక విలువ ఉంటది. మనం బయటకు వెళ్తున్నామంటే ఒక భయం అనేది ఉండాలి, అందరూ కూడా మంచి దృష్టితో చూడాలి. దీన్ని మేమందరం ఖండిస్తున్నాం సార్. మాకు ఇది ఒక మా మన పిల్లలు ఉన్నారు, మీ పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వీళ్ళందరికీ.
మరియు retired superintendent of government medical Hospital doctor Rajani గారిని మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ విషయానికి ఇక్కడ అసెంబ్లీ అవడం అనేది చాలా బాధాకరం.
ఆన్నే ఆన్నే ఉండిపో, పో పో.
ఎవరు చేసింది అందరికీ తెలుసు, వాళ్ళందరినీ కూడా కవర్ చేస్తుంది గవర్నమెంట్. ఇంత అమానుషంగా, అంటే బలహీనుడి మీద బలవంతుడి యొక్క దాడి ఇది అమానుషం. ఇలాంటివి ఎంతో ఉంటే చూస్తూ ఉన్నాము. ఎలా ప్రొటెక్షన్ చేసుకోవాలి, మా లేడీస్ అనే వాళ్ళు ఎలా ప్రొటెక్షన్ చేసుకోవాలి, ఇది చాలా ఘోరమైన విషయం. దీన్ని మేమందరం కూడా ఖండిస్తున్నాము. దీనికి ఎప్పటికీ
I can say that for any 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 girl, it's uh, a very uh, difficult situation, and uh, my heart goes with the family actually. So that is always there. We are all with you. Thank you.
Thank you.
Thank you.